బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 34 ఆస్తి ప్రవేయడం సెక్షన్లు 490 నుంచి 502 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 34వ అధ్యాయం క్రిమినల్ కేసులలో ఉన్న ఆస్తిని పారవేసేందుకు చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్లు 490 నుండి 502 వరకు పారదర్శకత, జవాబుదారీతనం మరియు న్యాయబద్ధతను నిర్ధారిస్తూ చట్టమలు మరియు న్యాయ వ్యవస్థ యొక్క కస్టడీలోకి వచ్చే ఆస్తి నిర్వహణ మరియు తుది ప్రవేయడం కోసం విధానాలు మరియు మార్గదర్శకాలను వివరిస్తాయి. సెక్షన్ 490 కొన్ని కేసుల్లో విచారణ పెండింగ్లో ఉన్న ఆస్తిని కస్టడీ మరియు పారవేయడం కోసం ఆర్డర్. సెక్షన్ 490 క్రిమినల్ కేసులో ప్రమేయమున్న మరియు విచారణ పెండింగ్లో ఉన్న లా ఎన్ఫోర్స్మెంట్ కస్టడీలో ఉన్న ఆస్తిని కస్టడీ మరియు పారవేయడం గురించి ఆదేశాలు చేయడానికి కోర్టుకు అధికారమిస్తుంది. కీ పాయింట్లు: కస్టడీ ఆదేశాలు ఆస్తి తాత్కాలిక కస్టడీని కోర్టు ఆదేశించవచ్చు. పరవేయడం సూచనలు మధ్యంతర ప్రవేయడం లేదా ఉపయోగం కోసం మార్గదర్శకాలను అందిస్తుంది. ఆస్తి రక్షణ విచారణ సమయంలో ఆస్తి భద్రపరచబడిందని నిర్ధారిస్తుంది. కేసు పెండింగ్లో ఉన్నప్పుడు ఆస్తికి భద్రత మరియు నిర్వహణ సముచితంగా ఉండేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 491 6 నెలలలోపు క్లెయిమెంట్ కనిపించినప్పుడు విధానం. సెక్షన్ 491 ట్రయల్ లేదా ప్రవేయడం కోసం ఆర్డర్ ముగిసిన తర్వాత 6 నెలలలోపు హక్కుదారు ఎవరూ కనిపించకపోతే ఆస్తితో వ్యవహరించే విధానాన్ని నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: క్లెయిమెంట్ గైర్హాజరు, ప్రాపర్టీని ఎవరూ క్లెయిమ్ చేయకుంటే విధి విధానాలు. కోర్టు చర్య ఆస్తిని పారవేసేందుకు కోర్టు చర్య తీసుకోవచ్చు. పబ్లిక్ నోటీసు ప్రవేయడానికి ముందు పబ్లిక్ నోటీస్ కోసం ఆవశ్యకాలు. క్లెయిమ్ చేయని ఆస్తి క్రమపద్ధతిలో మరియు సరైన నోటిఫికేషన్తో డీల్ చేయబడిందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 492 నిందితుడిపై దొరికిన డబ్బును అమాయక కొనుగోలుదారుకు చెల్లింపు. సెక్షన్ 492 నిందితుడి వద్ద దొరికిన డబ్బును మరొక వ్యక్తి క్లెయిమ్ చేసినట్లయితే అమాయక కొనుగోలుదారుకు చెల్లింపును అందిస్తుంది. కీ పాయింట్లు: అమాయక కొనుగోలుదారుల రక్షణ, అమాయక కొనుగోలుదారుల హక్కులను రక్షిస్తుంది. చెల్లింపు ఆర్డర్లు న్యాయస్థానం సరైన హక్కుదారులకు చెల్లింపును ఆదేశించవచ్చు. ధృవీకరణ క్లెయిమ్ల సమగ్ర ధృవీకరణను నిర్ధారిస్తుంది. ఈ నిబంధన అమాయక కొనుగోలుదారుల ప్రయోజనాలను రక్షిస్తుంది మరియు న్యాయమైన పునరుద్ధరణను నిర్ధారిస్తుంది. సెక్షన్ 493 అవమానకరమైన మరియు ఇతర విషయాల నాశనం. సెక్షన్ 493 విచారణ సమయంలో స్వాధీనం చేసుకున్న అపవాదు, అశ్లీల లేదా ఇతర నిషేధిత పదార్థాలను నాశనం చేయాలని కోర్టును ఆదేశించడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: విధ్వంసం ఆదేశాలు న్యాయస్థానం.
చట్టవిరుద్ధమైన వస్తువులను నాశనం చేయమని ఆదేశించవచ్చు. మెటీరియల్ రకాలు, అపవాదు, అసభ్యకరమైన లేదా నిషేధించబడిన అంశాలను కలిగి ఉంటుంది. న్యాయపరమైన పర్యవేక్షణ కోర్టు ఆదేశాల ప్రకారం విధ్వంసం జరుగుతుందని నిర్ధారిస్తుంది. ఈ విభాగం చట్టవిరుద్ధమైన పదార్థాలను చట్టబద్ధంగా మరియు సముచితంగా పారవేసినట్లు నిర్ధారిస్తుంది. సెక్షన్ 494 ఆస్తిని పారవేసే విధానం. సెక్షన్ 494 క్రిమినల్ కేసులలో ఉన్న ఆస్తిని పారవేసేందుకు సాధారణ విధానాన్ని వివరిస్తుంది. కీ పాయింట్లు: ప్రామాణిక విధానం ఆస్తి పారవేయడం కోసం స్పష్టమైన విధానాన్ని అందిస్తుంది. కోర్టు ఆదేశాలు కోర్టు ఆదేశాల ప్రకారం పారవేయాలి. డాక్యుమెంటేషన్ పారవేసే చర్యలకు సంబంధించిన సరైన డాక్యుమెంటేషన్ అవసరం. ఈ విభాగం ఆస్తి నిర్మూలన నిర్మాణాత్మక మరియు ప్రదర్శక పద్ధతిలో నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 495 ఆస్తుల జప్తు. సెక్షన్ 495 నేరం యొక్క కమిషన్లో ఉపయోగించిన లేదా నిషిద్ధంగా పరిగణించబడే ఆస్తిని జప్తు చేయడానికి అందిస్తుంది. కీ పాయింట్లు: జప్తు ఆదేశాలు కోర్టు ఆస్తిని జప్తు చేయమని ఆదేశించవచ్చు. ఆస్తి రకాలు నేరాలు లేదా నిషిద్ధ వస్తువులలో ఉపయోగించే వస్తువులను కలిగి ఉంటుంది. చట్టపరమైన ప్రక్రియ జప్తు తప్పనిసరిగా చట్టపరమైన ప్రక్రియను అనుసరించాలి. ఈ నిబంధన చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగించే ఆస్తిని చెలామణి నుండి తీసివేయబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 496 విలువ ఆస్తిని పారవేయడం. సెక్షన్ 496 విలువైన ఆస్తిని పారవేయడానికి సంబంధించిన విధానాలను నిర్దేశిస్తుంది. ప్రక్రియ తిరిగి వచ్చిన విలువను గరిష్టంగా పెంచుతుందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: విలువైన ఆస్తి, అధిక విలువ వస్తువుల కోసం ప్రత్యేక పరిశీలనలు, గరిష్టీకరించడం, విలువ, ఉత్తమ విలువ పొందినట్లు నిర్ధారించడానికి విధానాలు, అమ్మకం లేదా వేలం, విలువైన ఆస్తిని పారవేసే పద్ధతులు, విలువైన ఆస్తి దాని విలువను సంరక్షించే లేదా పెంచే విధంగా నిర్వహించబడుతుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 497 ఆస్తి పునరుద్ధరణ. సెక్షన్ 497 విచారణ లేదా విచారణ ముగిసిన తర్వాత ఆస్తిని దాని నిజమైన యజమానికి పునరుద్ధరించమని ఆదేశించడానికి కోర్టును అనుమతిస్తుంది. కీ పాయింట్లు: పునరుద్ధరణ ఆదేశాలు కోర్టు ఆస్తిని నిజమైన యజమానికి తిరిగి ఇవ్వగలదు. యాజమాన్యం యొక్క రుజువు, యాజమాన్యం యొక్క ధృవీకరణ అవసరం. సమయానుకూల పునరుద్ధరణ ఆస్తిని వెంటనే తిరిగి పొందేలా నిర్ధారిస్తుంది. ఆస్తి ఇకపై సాక్ష్యంగా అవసరం లేనప్పుడు దాని చట్టబద్ధమైన యజమానికి తిరిగి ఇవ్వబడుతుందని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 498 పాడైపోయే ఆస్తిని విక్రయించే అధికారం. సెక్షన్ 498 చెడిపోకుండా నిరోధించడానికి పాడైపోయే ఆస్తిని విక్రయించమని ఆదేశించే అధికారాన్ని కోర్టుకు ఇస్తుంది. కీ పాయింట్లు: పాడైపోయే వస్తువులు, చెడిపోయే వస్తువుల కోసం ప్రత్యేక నిబంధనలు, కోర్టు ఆదేశాలు, అమ్మకాలు తప్పనిసరిగా కోర్టు ద్వారా అధికారం కలిగి ఉండాలి. విలువను సంరక్షించడం, పాడైపోయే వస్తువులు విలువను కోల్పోకముందే విక్రయించబడతాయని నిర్ధారిస్తుంది. నష్టాన్ని నివారించడానికి పాడైపోయే వస్తువులను త్వరగా నిర్వహించేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 499 ఛార్జీల ఉపసంహరణ తర్వాత ఆస్తిని పారవేయడం. ఛార్జీలు ఉపసంహరించబడినప్పుడు లేదా కేసు కొట్టివేయబడినప్పుడు ఆస్తిని పారవేసే విధానాన్ని సెక్షన్ 499 వివరిస్తుంది. కీ పాయింట్లు: ఉపసంహరణ లేదా తొలగింపు, కేసులు ఎత్తివేయబడినప్పుడు విధానాలు, ఆస్తి నిర్మూలన. అటువంటి సందర్భాలలో ఆస్తిని నిర్వహించడానికి స్పష్టమైన మార్గదర్శకాలు, కోర్టు ఆదేశాలు, కోర్టు పర్యవేక్షణలో పారవేయాలి. ఛార్జీలను అనుసరించినప్పుడు ఆస్తి సముచితంగా నిర్వహించబడుతుందని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ 500 డిస్పోజల్ ఆర్డర్కి వ్యతిరేకంగా అప్పీల్ చేయండి. సెక్షన్ 500 రివ్యూ కోసం మెకానిజంని అందిస్తూ ఆస్తిని పారవేసే ఉత్తర్వులపై అప్పీలు చేయడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు, పార్టీలు పారవేయడం ఆర్డర్లను అప్పీల్ చేయవచ్చు. జ్యుడిషియల్ రివ్యూ పారవేయడం ఆర్డర్లు న్యాయమైన మరియు న్యాయమైనవని నిర్ధారిస్తుంది. సమయానుకూల అప్పీళ్లు, అప్పీళ్లను దాఖలు చేయడానికి కాలపరిమితిని నిర్దేశిస్తుంది. ఈ విభాగం పారవేయడం ఆర్డర్లను న్యాయబద్ధత కోసం పోటీ చేసి సమీక్షించవచ్చని నిర్ధారిస్తుంది. సెక్షన్ 501 నకిలీ కరెన్సీని పారవేయడం. సెక్షన్ 501 నకిలీ కరెన్సీని పారవేయడం కోసం అందిస్తుంది. అది చలామణి నుండి తీసివేయబడిందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: నకిలీ కరెన్సీ, నకిలీ డబ్బును నిర్వహించడానికి ప్రత్యేక నిబంధనలు, డిస్ట్రక్షన్ ఆర్డర్లు, నకిలీ కరెన్సీ నాశనం చేయబడిందని నిర్ధారిస్తుంది. సర్క్యులేషన్ నిరోధించడం, నకిలీ డబ్బు తిరిగి ఉపయోగించబడదని నిర్ధారిస్తుంది. ఈ విభాగం నకిలీ కరెన్సీని సమర్థవంతంగా డీల్ చేస్తుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 502 ఆస్తిని పారవేసేందుకు నియమాలు. సెక్షన్ 502 స్థిరత్వం మరియు చట్టానికి అనుగుణంగా ఉండేలా ఆస్తిని పారవేసేందుకు నిబంధనలను రూపొందించడానికి అధికారమిస్తుంది. కీ పాయింట్లు: రూల్ మేకింగ్ అథారిటీ వివరణాత్మక నిబంధనలను ఏర్పాటు చేయడానికి అనుమతిస్తుంది. స్థిరత్వం మరియు వర్తింపు ఏకరీతి విధానాలను నిర్ధారిస్తుంది. లీగల్ ఫ్రేమ్వర్క్ ఆస్తి నిర్మూలనకు నిర్మాణాత్మక విధానాన్ని అందిస్తుంది. ఆస్తి నిర్మూలన ఏకరూపత మరియు చట్టబద్ధతను ప్రోత్సహించే సమగ్ర నియమాలు ఉన్నాయని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS 2023 యొక్క 34వ అధ్యాయం క్రిమినల్ కేసులలో ఉన్న ఆస్తిని పారవేసేందుకు నిర్మాణాత్మకమైన మరియు సమగ్రమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్ 490 నుండి 502 వరకు పారదర్శకత, జవాబుదారీతనం మరియు న్యాయబద్ధతను నిర్ధారించడానికి ఆస్తి యొక్క కస్టడీ, నిర్వహణ మరియు పారవేయడం కోసం విధానాలను వివరిస్తుంది. ఈ నిబంధనలు క్లెయిమ్ చేయని ఆస్తి, పాడైపోయే వస్తువులు, జప్తు, పునరుద్ధరణ మరియు నకిలీ కరెన్సీతో సహా వివిధ దృశ్యాలను పరిష్కరిస్తాయి. స్పష్టమైన మార్గదర్శకాలను ఏర్పాటు చేయడం ద్వారా మరియు అప్పీళ్లకు అనుమతించడం ద్వారా ఈ అధ్యాయం ఆస్తిని పరవేయడం చట్టబద్ధంగా మరియు న్యాయంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. ఇందులో పాల్గొన్న అన్ని పార్టీల హక్కులను పరిరక్షిస్తుంది మరియు న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.